నరఘోషకు చాలా మంది గుమ్మడికాయలని, తర్వాత కలమంద వృక్షం వేర్లతో సహా పీక్కొని వచ్చి పెట్టేస్తారు. వాటికంటే అత్యంత శక్తివంతమైంది తంత్ర విద్యలో నీటి ఏనుగు అంటే తెలుసా మీకు? ఇంగ్లీష్ లో దాని పేరు హిప్పోపోటమస్ అంటారు.
ఆ! హ్మ్.
ఐడియా ఉందా?
ఐడియా ఉంది.
హిప్పోపోటమస్ లో నుంచి ప్రతి అమావాస్యకు దాని కాళ్ళలో నుంచి నీ గాజులు ఇంత సైజులో గుండ్రంగా ఎలా ఉంటుందో అదే గుండ్రంగా ఇంత పెద్దగా ఊడి కింద పడిపోతాయి.
హుహుహు.
ఆ నాడ తీసుకొని ఎర్రదారంలో వేసి ఇంటి ఎదురుగా గుమ్మానికి వేస్తే ఆ ఇంటికి ఎటువంటి నరఘోష అనేది తాకదు. అత్యంత శక్తివంతమైనది. పైగా ఇవి అందరికీ దొరకవు. ఒక్కొక్కసారి ఇవి ఏం చేస్తాయి అంటే అమావాస్య సందర్భంలో అవి ఊడేటప్పుడు నీళ్ళలోకైనా వెళ్ళిపోతాయి, ఎందుకంటే అవి ఎవ్వరికి దొరకనివ్వకుండా.
హ్మ్.
అది కింద పడ్డాక అది మొత్తం తొక్కేసి బూడిద మొత్తం పిండి పిండి కూడా చేసేసుకుంటారు. కొన్ని చోట్లలో మాత్రం అంటే తంత్రులు ఎవరైతే ఉంటారో తాంత్రికులు, వాళ్ళు వాటిని తీసుకువచ్చి అమావాస్య కొన్ని గడియల్లోనే అది ఊడి కింద పడుతుంది. అది ఎప్పుడనే సమయం నేను రివీల్ చేయను.
హ్మ్.
ఆ సమయంలో అది బయటికి వచ్చిన వెంటనే వాటిని పట్టుకొని వచ్చేస్తారు మన వాళ్ళు. వచ్చేసేసి అందరికి నరఘోష ఉండే వాళ్ళకి ఇస్తారు. కాకపోతే దాని విలువ కూడా చాలా ఎక్కువ, సుమారుగా ఎనిమిది వేల వరకు ఉంటుంది.
ఇప్పుడు ఒకవేళ ఎవరన్నా సరే అలా నరఘోష ఉంది అని తెలిస్తే మీరు దానికి ప్రత్యామ్నాయంగా కావాలి అంటే కూడా మీరు చేస్తారు.
మేము చేస్తాం సంతోషంగా. ఎందుకంటే చెప్పాను కదా, ఈ అరకజ బొట్టు గాని, నల్ల కుంకుమ గాని, ఈ నీటి ఏనుగు నాడ గాని దగ్గర ఉంటే ఎటువంటి నరఘోష అనేటువంటిది వాళ్ళ ఇంటికి తాకదు.